బాల్ తీసుకురా. Very good girl.
Hi అండి, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరికీ ముందుగా హ్యాపీ newyear అండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, 31st night first ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
నాన్న ఎక్కడికి వెళ్తున్నావు?
చిన్నోడు ఇదిగో అది ఇటు.
ఎక్కడికి వెళ్తున్నావు? చేస్తున్నావేంట్రా? ఇటు చూడు. బా. చిన్నోడు కట్ చేసేస్తావా?
ఏమైంది? Happy new year.
Happy new year, happy new year, wish you a
Happy new year.
wish you పుట్టాక సెకండ్ ఇయర్. నాకు పెట్టినా.
చేసే భయం.
Happy new year, happy new year, happy new year చిన్నాడు, హ్యాపీ newyear.
మా హస్బెండ్‌కి హెల్త్ సరిగ్గా లేదండి. చిన్న ఇష్యూ వచ్చింది. మేము 31st first బాగా సెలబ్రేట్ చేసుకుందాం అని అయితే అనుకున్నాము. కానీ అదంతా జరగలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా వెళ్ళలేదన్నమాట. మా పాప అయితే స్నానం అయితే చేస్తానండి. ఫ్రాక్ వేసాను, ఆడుకుంటుంది ఇప్పుడు.
బొమ్మ తీసుకురా వెళ్ళి. ఆ బొమ్మ తీసుకురా, బొమ్మ వెళ్ళి బొమ్మ తీసుకురా. బాల్ తీసుకురా, బాల్ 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 తీసుకురా. Very good girl. అంటే ఎక్కడికి? ఇట్రా ఇట్రా, బొమ్మ తీసుకురా, బొమ్మ. చిన్నోడు బొమ్మ తెచ్చుకో, బొమ్మ బొమ్మ తీసుకురా.
బొమ్మకు ముద్దు పెట్టు పెట్టు. అవ్వా పెట్టు. అవ్వా తెచ్చి బొమ్మ తెచ్చి. రే నీ గౌన్ భలే బొందిరా. బొమ్మ తెచ్చి బొమ్మ సవా తే బొమ్మ తే. చెప్పు అందరికీ హ్యాపీ newyear అని చెప్పు. Happy new year, happy new year అని చెప్పు. అడుగు అడుగు. హాయ్ అండి అందరికీ హ్యాపీ newyear, నాకు ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి అని అడుగు అందరినీ. చిన్నోడు ఆచలు వెళ్దాం చెప్పు. ఆచలు వెళ్దాం, అలా వెళ్దామా? ఆమె ఎలా తింటావు? అక్కడ ఉండు మరి. ఆమె ఎలా తింటావా? ఆమె ఎలా తింటావు? ఆచలు వెళ్తా, ఆచ్ అలా వెళ్తావా? కళ్ళే కళ్ళు, నీ కళ్ళు కళ్ళు, ముక్కు ముక్కేదిరా చూపించు, ముక్కే చూపించు, నీ ముక్కేది. Very good girl. కళ్ళు కళ్ళే.
ఇంకా లంచ్‌లో కూడా నార్మల్‌గానే మామూలుగా ఎప్పుడు చేసుకున్నట్టే లంచ్ అయితే చేసుకున్నామండి. ఇంకా ఇంకా మా హస్బెండ్‌కి ఇంకేం తినాలనిపించట్లేదు అంటున్నారు. సరే నోటికి కారంగా ఉంటుందని చెప్పి అయితే మసాలా వడ అయితే చేస్తున్నానండి ఇక్కడ. బావుంటాయి ఇవి ఈవినింగ్ స్నాక్ టైంలో గానీ, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు గానీ చేస్తే చాలా బావుంటాయి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. కాకపోతే మనకు వేయడం రావాలంతే. కాకపోతే చాలా సింపుల్ అనమాట ఇది, కష్టమేమి ఉండదు. మా హస్బెండ్‌కి గానీ, నాకు గానీ ఇవంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వేసిచ్చాను మా హస్బెండ్‌కిను, మా పాపకిను. తింటున్నారు ఇద్దరును. పాప కింద కూర్చుందని ఈయన కూడా కింద కూర్చుంటున్నారు. ఈ మధ్యన ఏంటో హెల్త్ బాగోట్లేదు సరిగ్గా. ఊరికనే అంత మాటలు ఫీవర్ వచ్చేస్తుంది. ఊరికే సిక్ అయిపోతున్నారు. ఏంటని అర్థం కావట్లేదు. వైరల్ ఫీవర్ అయితే కాదు, వచ్చి తగ్గుతుంది. అదే అర్థం కావట్లేదన్నమాట.
అలాగా?
అమ్మ నువ్వు తినమ్మా, నాకొద్దు. నువ్వు తిను, నువ్వు ఆపట్టే, నువ్వు ఆపట్టే. హాయ్ చెప్పు. హాయ్.
<chuckles>
ఉండు మరి, చెయ్యి అడ్డొచ్చేస్తుంది చెయ్య. ఇదిగో హాయ్ చెప్పు. హాయ్. కళ్ళే నీ కళ్ళే చూపించు. నీ కళ్ళే కళ్ళు. ముక్కేది ముక్కు, ముక్కేది చూపించు మరి. ఊడలేదు అప్పుడు చూపించడానికి. ఎక్కడికి ఇలాగా?
నీ ముక్కేది?
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, పడుకుందాం. బాయ్ చెప్పు.
నాన్నకు కాదు, ఇంట్లో చెప్పు బాయ్. ఆమె ఎలా తింటా చెప్పు. ఆచలో వెళ్తా. నాన్నకి అవ్వ పెట్టు. చూడు చూడు ఇటు గంటల్లో ఎవరో నువ్వేనా? ఎక్కడికే? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు మరి. చెప్పదు అట్టుండు. అబ్బాయి ఇప్పుడు ఫోన్ ఇచ్చారు. ఇదిగో వచ్చినాడు. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు. Bye bye, good night.
Good night. Bye.